इलेक्शन चल रहे हैं ना, कौन सा पार्टी जीते?
T R S.
T R S. क्यों टी आर एस?
अब यहाँ पे डबल बेडरूम दिया ना साहब ने इससे पहले, फिर नेक्स्ट में देता बोल के ले रहे।
कांग्रेस पार्टी लोग अभी हमें जीते का चांसेस ज़्यादा है बोल को।
हर आदमी को जो है तो कॉन्फिडेंस रहता ना साहब, मैं जीतता हूँ बोल के। नहीं, आप भी ठहरे तो वही बोलते हैं मैं जीतता हूँ बोलते हैं, लेकिन पब्लिक के ऊपर है सब। यहाँ तो टी आर एस ही आती जुबली।
तो केसीआर के केसीआर పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
K C R.
B R S इसलिए सुनीता मैडम जुबली से मागंटी गोपीनाथ की वाइफ खड़े हुए हैं, फुल मेजॉरिटी के साथ बी आर एस पार्टी आने वाली है।
कांग्रेस पार्टी लोग लीडर हम क्या बोल रहे हैं, बोले तो हमें रूलिंग पे है, हमें एक जीतने का चांसेस ज़्यादा है बोल को बोल रहे हैं।
नए चांसेस तो नहीं है कांग्रेस के, फिलहाल तो हर जगह बी आर एस ही बोल रहे हैं, बी आर एस पार्टी आती है हंड्रेड परसेंट।
तो केसीआर के पालन अच्छा है ना, तो सीएम रेवंत रेड्डी का पालन अच्छा है?
KCR साहब का हंड्रेड परसेंट पालन अच्छा है, कल्याण लक्ष्मी दिए, शादी मुबारक दिए, हर चीज़ करे। हाँ,
क्या क्या दिए दस साल, इससे पहले दस साल वो लोग पालन कर रहे हैं ना।
हाँ, दस साल में केसीआर साहब इसलिए डबल बेडरूम दिए, कल्याण लक्ष्मी दिए, शादी मुबारक दिए और स्कीमा निकाले, डबल बेडरूम के बहुत खास दिए, बहुत लोगों को मिला डबल बेडरूम।
कौन सा पार्टी जीते?
T R S. T R S.
तो कांग्रेस पार्टी लोग बोले हमें जीते बोल को।
ఏం చేస్తారు నమ్మ, ఆటోలది జీవితం బర్బాద్ చేసినారు. ఏమున్నారన్నా, ఏమున్నా కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసినారన్నా, ఏం చేసినారని ఏం చేయలేరు వాళ్ళు. టీఆర్ఎస్ వాళ్ళు బెస్ట్. కారోబార్ ఉండే మనకి, మంచి పనులు నడుస్తుండే, మన ఏమంటే ఆటోలో కూర్చుంటుండే జనం. ఏం కూర్చోకొచ్చినారన్నా, ఏం కారోబార్ లేదు, ఏం లేదు, ఉట్టిగా కూర్చుంటున్నాను అమ్మ. పోయి మూడు నాలుగు వందలు చేయాలంటే ప్రాణం పోతుంది రోడ్డు మీద మాది. ఏం చేసినారని కాంగ్రెస్ వాళ్ళు? పన్నెండు వేలు ఇస్తారంట, పన్నెండు వేలు ఇస్తారు. ఎవరికి ఇచ్చినారన్నా? ఎవరికి ఇయ్యలేరు వాళ్ళు. మనం చెయ్యాలంటే మూడు నాలుగు వందలు చేయాలంటే ప్రాణం పోతుంది. ఏమరా ఏం కారోబార్ లేదు నమ్మ. మనకి టీఆర్ఎస్ బెస్ట్ గవర్నమెంట్ అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్. మాకి టీఆర్ఎస్ అట్లా గవర్నమెంట్ ఏదీ లేదు.
అంటే టీఆర్ఎస్ పది పది సంవత్సరాలు పాలన చేసింది కదా, ఏం చేసిందంటే ఏం చెప్తావు?
మంచిగా బిజినెస్లో నడిచినాయి మాకు. అరే మస్తు డెవలప్మెంట్ చేసిండు, మా కారోబార్ మంచిగా అయింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ వల్ల మనకి మంచిగా జరిగింది ఆటోలకి. టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినట్ల ఏ గవర్నమెంట్ చేయలేదు.
మహిళలకు ఇరవై ఐదు వందలు రావట్లేదు మీకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో?
ఏమొస్తున్నాయి, ఒక్క పైసా రాకొచ్చింది మాకు. ఏమిస్తున్నారన్న వాళ్ళు, ఏమిస్తున్నారు చెప్పు? వాళ్ళు ఏం చేసినారని ఆటోలది ఆటోలది ఖాళీ ప్రాణం తిన్నారు వాళ్ళు అంతే. రోడ్డు మీద తీసుకొని పోతే ఒక ఐదు వందలు చేయాలంటే ప్రాణం పోతుంది. మేము చిన్న చిన్న పిల్లలు, మేము ఏం బతకాలి, ఏం కారోబార్ లేదు మాకి. ప్రతి మహిళ Aadhaar card, Aadhaar card, Aadhaar card. ఏం ఆధార్ కార్డ్ అన్నా, మేము ఎట్లా బతకాలి మేము? అరే కేసీఆర్ అన్న ఉన్నప్పుడు దునియా కారోబార్ ఉండే మా ఆటోలకి, మా సుఖం బతుకుండే.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడుతోనే వచ్చింది కదా, అప్పుడుతోనే సంకనాశి పోయినాం మేము.
జూబ్లీ హిల్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
పక్కా టీఆర్ఎస్, పక్కా హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్య సునీతకు రాజకీయ అనుభవం లేదు, అందువల్ల కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ లీడర్ నవీన్ యాదవ్ గెలుస్తాడు అంటారు.
ఏమైనా కానీ అన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ పక్కా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తాం మేము. ఏం చేసినారా నా కాంగ్రెస్ వాళ్ళు? ఏమి ఇచ్చినారు? పల్లెట ఊరు ఆటోలు వచ్చి మన సిటీలో నడిపించి మా మా సంఘ నాశిపోతున్నారు మేము. అరే డైలీ ఐదు వందలు లేకొచ్చిందమన్నా, ఐదు వందలు అప్పులు చేసుకొని ఆటో నడిపించుకుంటున్నాం. ఫైనాన్స్ కట్టలేని మూడు నాలుగు నెలలు అవుతుంది ఫైనాన్స్ కట్టకుండా మనం. ఏం చేసినారన్న వాళ్ళు? ఏం చేసినారు చెప్పు? వీళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు సుఖంలా నాలుగు ముద్దలు తిన్నామన్నా, మంచిగా ఉండే. ఈ గవర్నమెంట్ ఇప్పుడుతోనే వచ్చింది, ఏం చేయలేరు, సంఘ నాశినారు వాళ్ళు.
ఇంకోసారి రాదా గవర్నమెంట్?
రాదన్న పక్కా hundred percent T R S. Two thousand దో హజార్ అఠావీస్ మే పక్కా hundred percent T R S.
CM Revanth Reddy మొన్న జరిగిన ఒక సభలో ఇంకా ఐదేళ్ళు మేమే పాలిస్తాము, ఈ ఐదేళ్ళు కాకుండా అంటారు.
ఏం పాలిస్తారన్నా, ఇక్కడ చచ్చిపోతున్నాం మేము. ఇప్పుడు దాకా రూపాయి కారోబార్ లేదన్నా, ఇంకా రూపాయి బోనీ చేయలేం. ఆటో పొద్దుగాలతో కూర్చుంటే సాయంత్రం దాకా కారోబార్ లేదు. ఏమని బతకాలే మేము చెప్పండి మీరు? ఏం చేస్తుండు మాకి? పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, ఆటో ఇస్తా అన్నాడు. కొంచెం మిస్టేక్ ఉంటే ఒక ఆటో కూడా ఇయ్యలేడు. కిరాయి ఆటో ఆటో బతికి ఫైనాన్స్ కట్టకుండా గుంజుకొని పోతున్నారు మా ఆటోలు. ఏం చేసిండు నాకు కాంగ్రెస్ గవర్నమెంట్? మాకు ఏం చేసింది చెప్పు? అరే టీఆర్ఎస్ గవర్నమెంట్లా మనం మంచిగా బతికినాం మేము ఆటోలు.
అంటే మీకు కారోబార్ నడవట్లేదా వ్యాపారం?
ఏం వ్యాపారం లేదు మాకు, అసలు కారోబారే లేదు. ఇప్పుడు దాకా పోయి మళ్ళా పోయి మళ్ళా ఖాళీ వచ్చినా పది రూపాయలు కారోబార్ చేయకొచ్చిన.
KCR పాలనలో మీ ఆటో రోజు ఎంత నడుస్తుండే, ఇప్పుడు ఎంత నడుస్తుంది?
మినిమం పదిహేను వందలు రెండు వేలు సంపాదించిన నేను డైలీ.
ఇప్పుడు ఎంత నడుస్తుంది?
ఫైవ్ హండ్రెడ్ నడవకొచ్చింది. ఫైవ్ హండ్రెడ్ సంపాదించాలంటే ప్రాణం పోతుంది ఆటోలది.
ఫైవ్ హండ్రెడ్ డీజిల్ పెట్రోల్ ఇవి ఎంత?
పెట్రోల్ గ్యాస్ పైసలు తీసి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ బండి రెంట్, అది ఏమంటారు ఫైనాన్స్ పైసలు వెళ్ళకొచ్చినాయి నాకు. ఇట్లా ప్రభుత్వం నడుస్తుంది. అది కూర్చొని గంటలు గంటలు కూర్చుంటే ఒక కస్టమర్ ఇట్లా చేసి పెట్టకొచ్చిండు మాకు. కేసీఆర్ అన్న గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకి ఖాళీ ఇట్లా బయటికి వస్తే జబర్దస్త్ కారోబార్ ఉండే. అరే ప్రతి మనిషి అని కాదు, ఏం బిజినెస్లో మంచిగా ఉండే, సుఖంలో బతికినాం.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
నాకు ఉన్నాయన్న మొత్తం కలిపి ఉంటాయి ఒక యాభై యాభై వంద ఉంటాయి మా ఫ్యామిలీ మొత్తం కలిపి. మొత్తం అన్నలు తమ్ముళ్ళు మన చుట్టంలో కలిసి ఒక వంద యాభై దాటుతాయి.
మీ ఉన్న ఓట్లన్నీ ఎవరికి వేస్తారు?
టీఆర్ఎస్ అన్న హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్. ఏం చేసినారన్న వీళ్ళు? మా బతుకు సంకా నాసినారు వీళ్ళు. వచ్చినప్పుడుతోని అన్న వచ్చినప్పుడుతోని.